హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు నేను నేతి బీరకాయ చట్నీని తయారు చేస్తున్నానండి. ఇది కార్తీకమాసం SPECIAL. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఈ నేతి బీరకాయని తీసుకోవాలని అంటారు. చాలా కమ్మగా తింటూ ఉంటే నెయ్యిలా అనిపిస్తుందండి. ఈ నేతి బీరకాయ మామూలు బీరకాయ కన్నా కాస్ట్లీగా ఉంటుంది. అలాగే సంవత్సరం మొత్తం కూడాను దొరకదండి. ఓన్లీ ఈ కార్తీక మాసం సీజన్లో మాత్రమే దొరుకుతుంది. చాలా తక్కువ పంట కాబట్టి ఇది చాలా తక్కువగా వస్తుందండి. మనకి మార్కెట్లో ఇలా రాగానే అలా అయిపోతూ ఉంటాయండి. ఇలా నేను నేతి బీరకాయని చెక్కు తీయకుండానే, ఆ చెక్కు అనేది ఎందుకు తీయలేదు అని అంటే చాలా పల్చగా ఉంటుందండి, తీయవలసిన అవసరం లేదు. శుభ్రంగా నేతి బీరకాయని కడుక్కున్న తర్వాత ముక్కలుగా తరుక్కొని ఇలాగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీరాను వేసుకొని వేగిన తర్వాత నేతిబీర ముక్కలు, అలాగే తలా తోక తీసిన మిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే టమాటోని కూడా ఇలా తరుక్కొని తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. వేగవలసిన అవసరం లేదు, డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. అలాగే మెత్తగా కూడా ఉడకాల్సిన అవసరం కూడాను లేదు. ఒక 6-7 నిమిషాల్లో మగ్గిపోతాయండి. తర్వాత మనం అంతా కూడాను చల్లార్చుకొని చట్నీ తయారు చేసుకోవడమే. చల్లారిన ఈ నేతి బీరకాయ ముక్కలు, టమాటో, మిర్చి అంతా కూడా నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత తాళింపు కోసమనని ఒక పావు స్పూను ఆయిల్ని ఒక ప్యాన్లో వేసుకొని జీరా, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ అన్నీ వేసుకొని తాళింపుని సిద్ధం చేసుకుంటున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని పైన తాళింపు వేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా మనం సర్వ్ చేసుకోవడానికి చట్నీ సిద్ధంగా ఉంటుంది. ఎన్నో పోషక విలువలున్న ఈ నేతిబీర చట్నీని తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.